నమస్తే, welcome to our channel. నకిలీ మద్యం వ్యవహారంలో మాజీ మంత్రి Y C P senior leader Jogi Ramesh arrest అయ్యారు. మరి ఆయనకు ఈ నెల పదమూడు వరకు రిమాండ్ కూడా విధించారు. జ్యుడిషియల్ కస్టడీకి కూడా ఇవ్వబోతున్నారన్నట్టుగా సమాచారం. మరి మొత్తానికి Jogi Ramesh అరెస్ట్తో ఆగుతుందా? ఇంకా ఈ నకిలీ మద్యం వ్యవహారంలో ఎవరైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? మరి ఆయన అరెస్ట్ చేసినటువంటి సమయంలో ఆయన చేసినటువంటి గందరగోళాలని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Jogi Ramesh నకిలీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ని ఆయన సోదరుడైనటువంటి జోగి రాముని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ నెల పదమూడు వరకు కూడా ఆయనకి రిమాండ్ విధించడం జరిగింది. జ్యుడిషియల్ కస్టడీ కూడా ఇస్తారు అన్నట్టుగా సమాచారం ఉంది మేడం. మరి పక్కా ఆధారాలు ఉన్నాయి మా దగ్గర అని చెప్పి సిట్ చెప్తుంది. మరో పక్క ఇది ఒక అక్రమ అరెస్ట్ అంటూ వైసీపీ కీలక నేతలందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. ఏమంటారు ఈ అరెస్ట్ పైన మీ అభిప్రాయం ఏంటి?
అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారనేది వాళ్ళ వాదన. సరే, ఒకవేళ వీళ్ళు దొరికిన తర్వాత దొరికిన ఏదైతే నిందితులుగా పరిగణింపబడుతున్నారో వాళ్ళు చెప్పేది ఏంటంటే అప్పటి వరకు ఏం తెలియదు అంటారు, తీరా ఆధారాలతో ముందు పెట్టారనుకోండి తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. వీళ్ళ కామన్ డైలాగు, రొటీన్ డైలాగ్ మనకు తెలుసు. Jogi Ramesh ఈరోజు అతని గురించి పేపర్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, లేకపోతే న్యూస్ ఛానల్స్లో చూస్తూ ఉంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా, పెడన ఎమ్మెల్యేగా ఏం జరిగింది అంటే జోగి రాజ్యాంగం నడిచింది. మొన్నటి వరకు మనం అనుకున్నాము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం, లేకపోతే భారతీయ రాజ్యాంగం కాదు భారతీయ రెడ్డి రాజ్యాంగం నడిచిందని చాలా సందర్భాల్లో ప్రజల నుంచి వస్తున్న వాయిస్ని మనం కూడా మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ పెడనలో ముఖ్యంగా జోగి రాజ్యాంగం నడిచింది. ప్రతి ఒక్క దానిలో అసలు ఇసుక దానిలో అయితే దాదాపుగా యాభై లక్షల పైనే ఇతను వసూలు చేసినట్లుగా, మరి ఈ బారు షాపులు కానివ్వండి విజయవాడలో కొన్ని ఇతను తీసుకోవటం, తర్వాత వాటి పేర్లు మార్చడం, లేకపోతే ఇంకెవరి దగ్గరైనా ఏదైనా సరే ఈ భూములకు పాస్ పట్టాదారు పుస్తకాలు కావాలనుకోండి, దానికి కూడా వీళ్ళు మరి ఇదిగో నాకు ఇంత, ఒకవేళ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వాళ్ళకి ఏదైనా వచ్చినా దాంట్లో ట్వంటీ పర్సెంట్ ఈయనకు రావాలి. ఇంకా ఏ విధంగా చూడాలి ఈ అరాచకాలని? దానికి తోడుగా ఈ మద్యం mafia, Addepalli Janardhan Rao A one, Addepalli Jaganmohan Rao A two, దాని తర్వాత దాదాపుగా పద్నాలుగు పదిహేను మందిని అరెస్ట్ చేసిన తర్వాత ఏ ఎయిటీన్గా ఇతను ఉన్నాడు, నైన్టీన్గా వీళ్ళ తమ్ముడు రాము ఉన్నాడు. అంటే వీళ్ళు నిన్న వింటూ ఉంటే పోలీసులు అరెస్ట్ చేసుకుని వెళ్తుంటే నేను చాలా ప్రాధేయపడ్డాను చంద్రబాబు నాయుడు గారిని, మరి నన్ను ఈ విధంగా అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు అని. మరి దీనికంటే ముందు ఇంటికి మరి బయోమెట్రిక్ లాక్ ఉంది Jogi Ramesh ఇంటికి. దాదాపుగా గంటన్నర సేపు ఆయన హైడ్రామా అక్కడ. పోలీసులు తలుపులు కొడుతుంటే తలుపులు తీయకుండా లోపల నుంచి ఫోన్లు చేసి వాళ్ళ మనుషుల్ని, పార్టీ కార్యకర్తల్ని పిలిపించుకొని ఫైనల్గా పోలీసులు తలుపులు బద్దలు కొట్టాల్సిందే అన్న నిర్ణయానికి వచ్చిన తర్వాత తలుపులు తీసిన వైనం. నువ్వు మంచోడివి కదా, చాలా నిజాయితీపరుడు కదా, ఎక్కడికంటే అక్కడ వచ్చి గుళ్ళో ప్రమాణాలు చేస్తావు కదా, లై డిటెక్టర్ పెట్టుకుని అన్నావు కదా, ఇంకేదో చేయమన్నావు కదా, రకరకాలు చెప్పాడు కదా, మరి ఎవరు వస్తారో రెండు అన్నాడు కదా, మరి గంటన్నర సేపు తలుపులు దిగిపోవటాన్ని ఏమంటారు? దొంగలే కదా భయపడతారు. ఈ రోజున చూసాం.
ఆయన్ని అరెస్ట్ చేసి తరలిస్తున్నటువంటి సమయంలో ఖబర్దార్ చంద్రబాబు, లోకేష్ అంటూ అక్కడ మీకు కుటుంబం ఉంది, కుటుంబ సభ్యులు ఉన్నారు, మీ అంతు తెలుస్తా అన్నట్టుగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
రెండు వేల
అభియోగం వస్తుంది అంటే ఇప్పుడు నకిలీ మద్యం వ్యవహారంలో ఆయన పైన అభియోగాలు ఉన్నాయి. ఒకవేళ ఆయన తప్పు చేయకపోతే నిరూపించుకుంటాననాలి, కానీ అటు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారి పైన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
గతంలో ఈయన ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ ఏం చేస్తారా అని మాట్లాడుతూ అక్కడ ఒక విగ్గుగాడు ఉన్నాడు ఢిల్లీలో, వాడు నువ్వు కలిపి పెట్టుకుంటారా కంపెనీలో ఏదో మాట్లాడాడు. ఇప్పుడు ఈయన పెట్టాడుగా ఆఫ్రికాలో కంపెనీ, ములకల చెరువులో పెట్టాడు కదా నకిలీ మద్యంది. మరి ఏది వాళ్ళు మాట్లాడిన మాటలు ఈ రోజున బూమరాంగై వాళ్ళకే కొడుతున్నాయి. మరి ఏ ఏ విధంగా ఇతను ఈ రోజున ఫ్యామిలీ గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు ఫ్యామిలీ ఉంది ఇంకోటి ఇంకోటి మాట్లాడేటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచిన తర్వాత నాలుగైదు వందల మందిని జనాలు వేసుకొని కరకట్ట మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లి నివాసం మీదకి దొమ్మికి వెళ్ళావు కదా, మరి అప్పుడు తెలీదా? అధికార గర్వం అనాలా, లేకపోతే ప్రజలందరూ అనుకుంటున్నట్లుగా అధికార మదం అనాలా? ఈయన చరిత్ర అంతా అక్కడ స్థానికులను అడిగితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూస గుచ్చినట్లు చెప్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఈయన చేసిన అజమాయిషీలు, అరాచకాలు మనం చెప్పుకున్నాం. ఇంకా ఫైనల్గా జోగి రాజ్యాంగం మంత్రిగా అయిన తర్వాత ఈయన ఏమి ఎలగబెట్టాడో కూడా వాళ్ళు క్లియర్గా చెప్పుకొస్తున్న విధానం. అంటే ఈ రోజున అక్కడ స్థానికులు ఎన్ని ఇబ్బందులు గురయ్యారు, ఏ విధంగా ఇతని వల్ల దోపిడీకి గురయ్యారు, ఏ విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థని ఈయన దెబ్బతీశాడు ప్రజాప్రతినిధిగా ఉండి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ రోజున ఒక్క ములకల చెరువు విషయం కాదు, తర్వాత చూసాం ఈ ములకల చెరువులో ఏదైతే కూటమి ప్రభుత్వం బట్టబయలు చేసిందో ఆ వ్యవహారాన్ని వెంటనే అక్కడికి వెళ్ళాడు మీడియాతో, అక్కడ ఒక గందరగోళాన్ని సృష్టించాడు. ఇంకేముంది, ఇదంతా మేమే బయట పెట్టినట్లుగా ఒక రాద్ధాంతం చేశాడు. అంటే అసలు వీళ్ళు ఒక్క జోగి రమేషే కాదు, మరి తర్వాత చూస్తే నారా వారి సారా అని చెప్పేసి దాని మీద ప్లకార్డ్స్ పట్టుకొని రోజా లాంటి వాళ్ళు నడి రోడ్డు మీదకి వచ్చి వీరంగాలు వేశారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, బ్యాచ్ బ్యాచ్ అంతా ఇంతేనంటారా మీరు అని చెప్పేసి సినిమాల్లో డైలాగులు ఉన్నట్లుగా అందరూ ఒకటే బాట. జగన్మోహన్ రెడ్డి చెప్పిందే వీళ్ళకి వేదం, ఆయన ఏదో పాపం వీళ్ళని ఉద్ధరిస్తాడని చెప్పేసి ఆయన ఏది చెప్తే అది చేయాలి, ఎవరిని తిట్టమంటే వాళ్ళని తిట్టాలి, ఎవరింటి మీదకి దొమ్మికి వెళ్ళమంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పార్టీ కార్యాలు తగలబెట్టాలి, ఎన్టీ రామారావు విగ్రహాలు ధ్వంసం చేయాలి, కాలేజీలకు పేర్లు మార్చాలి, అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేయాలి, ప్రజావేదిక కూల్చేయాలి. అంటే వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి కట్టటాలు ఏమి లేవు, కూడిపెట్టటాలు లేవు. ఎంతసేపటికి రైతులు అసలు ప్రాణకోటికి జీవనాధారం వాళ్లే.
ఎందుకు అంటే ఏదైనా ఒక చీమల గింజలు తినాలన్నా కూడా అంతే కదా, రైతు పండించిన గింజలే కదా. మరి ఆ రైతు కొన్ని వందల రోజులు ఎంత భయంకరమైన సిచ్యువేషన్లో వాళ్ళు అక్కడ చేశారో మనం చూసాం ధర్నా. అడుగడుక్కి పోలీసులు ఈయన తెరలగట్టుకొని చెప్పి దాంట్లో వెళ్ళటం అంటే, అధికారంలో రాబోయే ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పిందేంటి, అసలు అమరావతి రాజధాని, నాకు ఇక్కడ ఇల్లుంది తాడేపల్లిలో, మరి ఇక్కడే మరి అన్నీ కూడా ఇక్కడి నుంచే నడుస్తాయి అని చెప్పాడు. తర్వాత ఓట్లేసి గెలిపించిన పాపానికి ఆ రైతుల మొహం చూడటానికి కూడా ఇష్టపడని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన సహచర్యంగా ఆయనతో ఉండి మరి ఆయన నాయకుడిగా వీళ్ళందరూ చేసింది ఏంటంటే ఈ రోజున jogi ramesh చూస్తున్నాం. అంటే ఒక పార్టీ ఎలా ఉండాలి, దాని కట్టుబాట్లు ఏంటి, దాంట్లో ఉంటే ఎలాంటి గౌరవం లేకపోతే ఎలాంటి అగౌరవం ఉండిద్దంటే ఇక్కడ గౌరవమే లేదు. ఆ సిద్ధాంతం ఏంటి అసలు? ఆ పార్టీ సిద్ధాంతం అంటే రాద్ధాంతమే ఆ పార్టీ సిద్ధాంతం. మళ్ళీ వీళ్ళు ప్రతిదానికి రాద్ధాంతమే కదా, ఎక్కడా కూడా ఒక డిసిప్లిన్ కానీ డిగ్నిటీ కానీ, ఇదిగో మా పార్టీ సిద్ధాంతం ఇది ప్రతి పార్టీకి ఉండిద్ది. ఈ రోజున మనం చూస్తున్నాం టీడీపీ, మరి అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినప్పుడు మరి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి గొప్పగా చెప్పి, అసలు ఆయన అధికారం, అసలు ఆయన పార్టీ పెట్టకముందే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెనొచ్చినప్పుడు జోలె పట్టి ఊరూరా తిరిగి మరి డబ్బులు జోల్లో వేయించుకుని వాళ్ళందరికీ సహాయం చేశారు. తర్వాత రాయలసీమ రతనాల సీమ అని కరువు ప్రాంతంగా మారినప్పుడు దానికోసం ఆయన చేశారు, అప్పటికి పార్టీ పెట్టల. తర్వాత మరి పోలీసుల కోసం వాళ్ళ వాళ్ళ కోసం కూడా ఈయన మరి జోలు బట్టి అడిగిన పరిస్థితి. మరి ఒక మనిషికి నువ్వు ఒక సాటి మనిషిగా, ప్రజాప్రతినిధిగా, లేకపోతే ఎమ్మెల్యేగా, లేకపోతే ఒక మాజీ సీఎంగా సహాయం చెయ్యాలి అని అంటే ఏది ఉండాల్సిన అవసరం లేదే. ఒక మనిషికి మనిషిగా చేయొచ్చుగా, మానవత్వంతో చేయొచ్చుగా. ఆ హ్యూమన్ వాల్యూస్ ఏమైనా ఉన్నాయా వీళ్ళకి? అసలు లేవు. ఈ రోజున మాకు ప్రతిపక్ష హోదా లేదు, లేకపోతే కొడాలి నాని లాంటి వాళ్ళు మమ్మల్ని ఉద్యోగంలోంచి పీకేశారు, ఇవన్నీ ఇట్లాంటి వ్యక్తులతో కలిసి వచ్చిన jogi ramesh లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి చెప్పగానే నాలుగైదు వందల మంది జనాలను వేసుకొని వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఏ విధంగా వెళ్ళాడో చూసాం. మళ్ళీ ఆయనే ఒకరోజు మళ్ళీ డ్రామాలు అనమాట మధ్యలో, మా ఆవిడ ఇంటికి వెళ్తే మొహాన్ని ఉమ్మేసినంత పనిచేసింది, అసెంబ్లీ సాక్షిగా అగౌరవపరుస్తారా ఆడవాళ్ళని, మీకు ఇందుకేనా అసెంబ్లీలో స్థానం కల్పించిందని. అంత మాట్లాడిన వాడివి, అంత చేసిన వాడివి నిన్న కూడా అరెస్ట్ అవుతుంటే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో సహా మనం గమనిస్తే భగవంతునికి పట్టు వస్త్రాలు సమర్పించడానికో లేకపోతే ఒక మంచి కార్యక్రమానికో సతీ సమేతంగా రారు. నిన్న వాళ్ళ ఆవిడ చేయబట్టుకొని బయటకు వచ్చాడు jogi ramesh, గట్టిగా ఆవిడ చేయబట్టుకొని బయటకు వచ్చాడు. ఏం చెప్పటానికి, ఏం మెసేజ్ ఇవ్వటానికి, అరెస్ట్ అయ్యావన్నదానికి నువ్వు సతీ సమేతంగా బయటకు రావటానికి ఏంటి సంబంధం? ఈయన కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలవటానికి అబ్దుల్ నజీర్ గారిని ఆ రోజున ఎవరితో వెళ్ళాడు?
మరి వీళ్ళు ఏదైనా సరే తప్పించుకోవటానికి ఇట్లాంటి తప్పులు చేసినప్పుడు ప్రజల దగ్గర సెంటిమెంటు క్రియేట్ చేయటం కోసం మహిళల్ని ఉపయోగించుకుంటున్నారు అనేది మళ్ళీ మళ్ళీ అర్థమవుతుంది. ఇట్లాంటి ఏదైతే ఈ jogi ramesh లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అతి త్వరలో అరెస్ట్ చేయాలని ప్రజలైతే ఈ విషయంలో హండ్రెడ్ నూటికి నూరు శాతం ఇది కరెక్టేను, రిమాండ్ వేయటం కరెక్ట్. ఈ రోజున ఏం సమాధానం చెప్తాడు? ఇప్పుడు రిమాండ్ వేయటానికి కూడా కారణం ఏంటంటే ఒక్కదానికి ఆన్సర్ చేయలే. ఆన్సర్ చేయకపోగా వీళ్ళు బయటకు వెళితే ఏంటి పరిస్థితి అంటే మొత్తం అక్కడ ఉన్న ఆధారాలన్నీ ధ్వంసం చేస్తారు. అసలు అద్దెపల్లి జనార్దన్ రావుని ఎందుకు ఆఫ్రికా పంపించాడు? ఆఫ్రికా పంపించిన తర్వాత కూటమి ప్రభుత్వం మీద ఈ నింద వేయటానికి, ఇంకా నీ తీసిన గోతులు నువ్వే పడ్డట్లుగా అయిపోయింది. చివరికి ఏం చేస్తాడంటే ఇట్లాంటి డ్రామాలన్నీ చాలా డ్రామాలు ప్లే చేశాడు, ఏవి కూడా వర్కౌట్ అవ్వలేదు.
మరి jogi ramesh arrest పట్ల ప్రజలు అసలు ఇది న్యాయబద్ధంగా జరిగిందే అనుకుంటున్నారని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.